మహాభూతాన్యహంకారః బుద్ధిరవ్యక్తమేవ చ ఇంద్రియాణి దశైకం చ పంచచేంద్రియగోచరాః ఇచ్ఛా ద్వేషః సుఖం దుఃఖం సంఘాతశ్చేతనా ధృతిః ఏతత్ క్షేత్రం సమాసేన సవికారముదాహృతం. పంచమహాభూతములు, అహంకారము, బుద్ధి, అవ్యక్త ప్రకృతి, దశేంద్రియములు మరియు ఇవి కాక మనస్సు, దశ విషయములు, సుఖము, దుఃఖము, ద్వేషము, సంఘాతము, ఇచ్ఛ, చేతన మరియు ధృతి వీటన్నింటి యొక్క వ్యక్త స్వరూపమే ఈ క్షేత్రము. క్షేత్రమందలి తత్వముల పేళ్లను నీకిప్పుడు చెప్పి తిని. నీకిప్పుడిక మహాభూతములు అననేమో, విషయములేవియో, ఇంద్రియముల స్వరూపమేదియో విడివిడిగా చెప్పెదను. పృథ్వీ, తపస్సు, జలము, తేజస్సు, వాయువు, ఆకాశము అని ఈ ఐదింటిని పంచమహాభూతములుగా ఎరుంగవలెను. నిద్రావస్థలో స్వప్నావస్థ ఉండునటుల, పగటియందు చంద్రుడు అదృశ్యముగా ఉండునటుల, ప్రౌఢావస్థను సమీపించిన మగవానిలో తారుణ్యము అణిగియుండు రీతిని, ముకుళించుకున్న ఉన్న మొగ్గలో సుగంధము దాగియుండు రీతిని, కట్టెలలో అగ్ని గుప్తముగా నివసించు రీతిని, ప్రకృతి అనడి మాయాగర్భమున దాగియుండి రుధిరము మొదలుగా గల ధాతువులలో దాగియున్న తాపము అపథ్యమునకై ఎదురుచూచుచుండి అపథ్యము జరగగనే రోగము దానినవకాశముగా గొని వెంటనే రోగి యొక్క శరీరమున లోపలను బయటను అంతటను వ్యాపించు రీతిని పంచమహాభూతములు ఏకమై ఈ దేహాకారము దాల్చినప్పుడు ఈ శరీరమును నలువైపులా చిందులు త్రొక్కించినట్టి దానినే ఓ అర్జున అహంకారముగా తెలుసుకొనుము. దీని మాటలు అతి విచిత్రముగా ఉండును. ఇది అజ్ఞానులనంత ఎక్కువగా వెంటాడదు, కానీ జ్ఞానులను మాత్రము అతి గాఢముగా ఆలింగనమునర్చుకుని అనేక కష్టముల పాల్పడచేసి ఆడించుచుండును. ఇక ముందు చెప్పబోవు లక్షణములను అనుసరించి బుద్ధుని గుర్తించవలెను. ఓ అర్జున, నీకా లక్షణములను తెలిపెదను వినుము.
కామవాసన బలవత్తరమైనప్పుడు ఇంద్రియ వృత్తులను భేదించి విషయ సమూహములు లోపల దూరును. అటుపైని జీవుడనుభవించు సుఖ దుఃఖాదులలో సుఖ దుఃఖాదులను గురించి సరిగా తెలియచెప్పునట్టిదిన్ని, ఇది సుఖము, ఇది దుఃఖము, ఇది పుణ్యము, ఇది పాపము, ఇది మంచి, ఇది చెడ్డ అని నిర్ణయమునర్చునట్టిదిన్ని, మంచి చెడ్డ చిన్న పెద్ద మొదలుగా గల జ్ఞానము కలుగుటకు సహాయపడునట్టుదిన్ని, జీవుడు విషయములను పరీక్షించుటకు కావలసిన దృష్టియున్ను జ్ఞాన తేజస్సుకు మూల కారణమున్ను సత్వగుణపు ఉన్నతావస్థయు జీవునకు శివునకు సంబంధము కల్పించునట్టిదియు అగుదానినే ఓ అర్జున బుద్ధి అని ఎరుంగుము. ఇక అవ్యక్త ప్రకృతి లక్షణములను వినుము. సాంఖ్యశాస్త్రము యోగశాస్త్రములను అనుసరించి ప్రకృతి ద్వివిధములు. అవి ఇంతకు పూర్వము 7వ అధ్యాయములో చెప్పబడినవి. వాటిలో రెండవదియగు పరాప్రకృతియే జీవదశ అనగా జ్ఞానదేవి. ఇచ్చట దానికి గల మరొక పేరే అవ్యక్తము. రాత్రి అంతముందగనే నక్షత్రములన్నీయు ఆకాశమునందే లుప్తమగు రీతిని, పగలు అంతముందగనే ప్రాణికోటి సంచారము ఆగిపోవు రీతిని, ఓ అర్జున, దేహము నశించిన పిదప చేయబడిన కర్మలలో దేహాది వికారములన్నీ గుప్తముగా ఉండు రీతిని, బీజస్వరూపములో వృక్షమంతయు మూఢస్థితియందిమిడియుండు రీతిని, దారపు పోగులు వస్త్రరూపమున ఉండునటుల స్థూలధర్మమునంతను వదిలి మహాభూతములు మరియు మహాభూత సృష్టియు లయమును పొంది సూక్ష్మరూపమున దేనియందు నివసించునో ఓ అర్జున దానినే అవ్యక్తము అందురు. ఇక ఇంద్రియ భేదములను వినుము. చెవి, కన్ను, చర్మము అనగా త్వచ, ముక్కు, నాలుక ఈ ఐదింటిని జ్ఞానేంద్రియములుగా ఎరుంగుము. ఈ ఐదు ఇంద్రియములు ఐక్యమొందినప్పుడు వీటి ద్వారా బుద్ధి సుఖదుఖ విచారణ మొనర్చును. ఇవి కాక వాక్కు, హస్తము, పాదము, గురుద్వారము, శిష్ణము ఎనడి మరి ఐదు పదార్థములు కలవు. వీటిని కర్మేంద్రియములు అందుము. ఓ అర్జున, ప్రాణములకు ప్రియసఖియు శరీరమున నివసించునట్టిదియునగు క్రియాశక్తి ఈ ఐదు ద్వారముల గుండా రాకపోకలనునర్చును.
ఈ రీతిని పంచ జ్ఞానేంద్రియములు పంచ కర్మేంద్రియములను తెలిపి తిని. ఇక ఓ అర్జున, మనస్సు అనునది ఏదియో చెప్పెదను వినుము. ఇంద్రియములు మరియు బుద్ధికి మధ్య గల సంధిపై రజోగుణ భుజముపై ఎక్కి నిరంతరము ఆడుచుండునదియు ఆకాశపు నీలివర్ణము లేదా సూర్యకిరణములంది మృగజలము వలె కేవలము భాసమానమగుచుండు వాయువు యొక్క మెరుపే మనస్సు. పురుషుని శుక్రము మరియు స్త్రీ యొక్క శోణితము రెండునూ కలియట వలన ఏర్పడు పంచమహాభూతములలో 10 విధములకు వాయుతత్వము కలదు. ఆ పైన ఆ దశవిధ వాయువులు శరీరమునందలి 10 భాగములందు తమ తమ విశిష్ట ధర్మములతో కూడియున్నవై విడివిడిగా ఉండును. కానీ వాటి అన్నింటి యందును ఒకే విధమగు చంచలత్వము ఉండును. దాని వలన వాటికి రజోగుణ బలప్రాప్తి కలుగును. ఈ చంచలత్వము బుద్ధికి బయట అహంకారపు సరిహద్దున అనగా మధ్యప్రదేశమున ప్రబలముగా ఉండును. దీనికే మనస్సు అని పేరు పెట్టబడినది. కానీ వాస్తవముగా చూచినచో ఇది కేవలము కల్పనామూర్తియే. దేని సాంగత్యము వలన బ్రహ్మకు జీవదశ ప్రాప్తించునో, ఏది మాయకు మూలమో, దేని వలన కామవాసనకు బలము లభించునో, ఏది నిరంతరము అహంకారమునకు ఉత్తేజము కలిగించుచుండునో, ఏది ఇచ్చలను నెరవేర్చుచుండి కూడా ఆశలను పెంపొందించి భయమును బలిష్టమునర్చునో, ఏది ద్వైతభావమును కలుగచేయునో మరియు అవిద్యను అధికమునర్చి ఇంద్రియములను విషయభోగములలో చిక్కుబడునటలు చేయును, ఏది కేవలము కల్పనము వల్లనే సృష్టిని రచించి మరియు నాశమునర్చును, ఏది మనోరథములనడి ఘటము అనగా కుండను సృష్టించి మరల బ్రద్దలు కొట్టును, ఏది భ్రమా నిలయము మరియు వాయుసారము, ఏది బుద్ధి ద్వారమును మూసివేయును, ఓ అర్జున, దానినే మనస్సుగా ఎరుంగవలెను. ఇందు సంశయమునకు ఏ మాత్రము తావులేదు. ఇక విషయములను గురించి చెప్పెదను వినుము. స్పర్శ, శబ్ద, రూప, రస, గంధములైదును జ్ఞానేంద్రియ విషయములు. పచ్చగడ్డిని చూచి పశువు అతి కోరికతో విహ్వలయై దాని వైపునకు పరిగెత్తిపోవు రీతిని ఈ 5 ద్వారముల ద్వారా జ్ఞానము కూడా బయటి వైపుకు పరుగెడుచుండును. స్వరము, వ్యంజనము మరియు విసర్గలను ఉచ్చరించుట, ఏదైనా పదార్థములను పట్టుకొనుట లేదా విడుచుట, నడుచుట మరియు మల విసర్జన మొనర్చుట, ఈ ఐదును కర్మేంద్రియ విషయములు. వీటి వ్యాప్తి అనడి ఆధారంపై క్రియాప్రవృత్తి ఉండును. ఈ రీతిని ఈ శరీరమున దశ విషయములు కలవు.
ఇక ఇచ్ఛను గురించి వర్ణించెదను వినుము. ఏదైనా గతించిన విషయము జ్ఞప్తికి వచ్చినప్పుడు లేదా దానికి సంబంధించిన ఏదైనా వినిపించినప్పుడు క్షుబ్ధతను పొందినట్టిదిన్ని, ఇంద్రియములు మరియు విషయముల యొక్క సంయోగము కలుగగనే వెంటనే కామము యొక్క చేతిని పట్టుకొని లేచి నిలబడినట్టిదిన్ని, ఏది లేచుటతోడనే మనస్సిటు అటు పరుగులెడునో మరియు ఇంద్రియములు కాలు కూడా ఎన్నడునూ పెట్టరాని ప్రదేశమున ముఖము పెట్టసాగును, ఏ భావన ఎనడి వలలో పడి బుద్ధి ఉన్మాదిని వలె అగును, మరియు దేనికి విషయములనిన అత్యధికమగు లాలస ఉండును, ఓ అర్జున, ఆ భావనయే ఇచ్ఛ. మరియు ఇంద్రియములకు వాటి ఇచ్ఛానుసారముగా విషయోపభోగ ప్రాప్తి కలుగునప్పుడు ఆ విషయము మనకు తప్పక లభించి తీరవలనని పట్టుదలతో కూడియున్న వికారము కలుగును. ఆ వికారమునే ద్వేషము అని చెప్పవలెను. ఇక సుఖము అననేమో వినుము. దీని వలన జీవుడు తదితర సంగతులనన్నింటినీ మర్చిపోవును. ఏది మనస్సు, వాక్కు మరియు దేహములను శపథమిచ్చి బంధించును, ఏది దేహస్మృతిని నిరాధారమునర్చును, ఏది జన్మించుటతోడనే ప్రాణములను కుంటివానిగా ఉనర్చి సాత్విక భావములను ద్విగుణీకృతమునర్చుటే కాక సమస్త ఇంద్రియ వృత్తులను జోకొట్టి హృదయమునందు శాంతభావముతో నిద్రపుచ్చును, మరియు జీవునకు ఆత్మస్వరూప మార్గము ప్రాప్తించు స్థితిలో ఏది భాసించునో అర్జున, అది ఏ సుఖము. మరియు ఏ అవస్థలో ఇది యోగించదో ఆ అవస్థనే పరిపూర్ణమైన దుఃఖముగా ఎరుంగుము. సంకల్ప వికల్పములున్నంత వరకు సుఖమెన్నడను కలుగజాలదు. సంకల్ప వికల్పములు నాశనమగుటతోడనే సుఖము స్వయం సిద్ధముగా ప్రాప్తించును. కావున సంకల్ప వికల్పములు ఉండుట మరియు లేకపోవుట అనడి రెండు కారణముల వలననే క్రమశః దుఃఖము సుఖము కలుగును. ఓ అర్జున, ఈ శరీరమందలి సంగహీనము మరియు ఉదాసీనము అగు చైతన్య శక్తి యొక్క వేరే చేతనము నఖశిఖ పర్యంతము శరీరమందంతటను సమాన రూపముగా జాగరితమై ఉండునట్టిదిన్ని, జాగ్రదాది త్రివిధావస్థలందును అఖండముగా ఉండునట్టిదిన్ని, మనస్సు మరియు బుద్ధి మొదలగు వానిలో జీవత్వమును తెచ్చి వాటిని వికాసవంతముగా ఉంచునట్టిదిన్ని, ప్రకృతి ఎనడి వనమునందు స్వయముగా వసంతలక్ష్మియే అయినట్టిదిన్ని, సజీవ నిర్జీవ పదార్థములందు కూడా అంశాభేదములు అనగా హెచ్చుతగ్గులను అనుసరించి నిరంతరము సంచరించునట్టిదియే చేతనయై ఉన్నది.
ఓ అర్జున, ఇందు తిలమాత్రము కూడా అసత్యము లేదు. రాజుకు తన సైనికులను గురించి వ్యక్తిగత జ్ఞానముండదు. అయినప్పటికీ అతని ఆజ్ఞ శత్రుచక్రమును పరాభవించును. చంద్రుడు షోడశ కళా పరిపూర్ణుడైనప్పుడు సముద్రమున తనంత తానే పోటు అనగా సముద్రమున తరంగములు మిక్కుటముగా లేచుట అనునది వచ్చును. సూదంటు రాయి సమీపమున ఉన్నప్పుడు ఇనుప ముక్క తనంత తానే కదలసాగును. సూర్యోదయం అయినప్పుడు లోకులు తమంత తామే మేల్కొందురు. ఆడతాబేలు తన చూపుల ద్వారానే పోషించు రీతిని చేతన కూడా ఆత్మ యొక్క సాంగత్యము వలన శరీరమునందుండి జడమును సజీవముగా ఉనర్చును. ఇది చేతనను గురించిన వృత్తాంతము. ఇక ధృతిని గురించి చెప్పెదను వినుము. ఈ పంచమహాభూతములనిడి పేరుగల తత్వములందు స్వాభావికముగా నిరంతరము వైరము ఉండును. నీటి వలన పృథ్వీ నాశము కాకుండుట అనునది ఎన్నడను జరగనేరదు. నీటిని తేజస్సు శోషిల్లచేయును. తేజస్సు వాయువుల మధ్య పోరాటము జరుగుచుండును. మరియు గగనము అతి సహజముగా వాయువును కబళించి వేయును. ఈ రీతిని ఆకాశము మరే తత్వముతోనూ కలియదు, కానీ అది అన్నింటి యందునూ దూరి ఉండును. మరియు ప్రతి చోటను తన స్వతంత్ర అస్తిత్వము నేర్పరచుకుని ఉండును. ఈ రీతిని ఈ పంచమహాభూతములకు ఒకదానితో మరొకదానికి సరిపడదు. అయినను ఈ ఐదు భూతములను ఈ దేహక్షేత్రమున ఏకత్రితమై కలియును. అవి తమ స్వాభావిక వైరమును విడిచి దేహమునందొకే చోట వసించును. మరియు అన్నియు తమ తమ గుణములతో ఒకదానిని మరొకటి పోషించును. వాటి యందు ఆకస్మికముగా సంభవించని ఈ ఐక్యత సంభవించుట మరియు నిలిచియుండుటకు కారకురాలైన ధైర్యమునే ధృతి అందురు. మరియు ఓ అర్జున, జీవునితో ఈ 36 తత్వములు కలిసి ఉండుటనే ఈ ప్రకరణమున సంఘాతము అందుము. ఈ రీతిగా నీకు ఈ 36 తత్వముల లక్షణములను వివరముగా చెప్పి తిని. వీటన్నింటి యోగమునే క్షేత్రము అందుము. రథము యొక్క వివిధ భాగముల అమరిక అనబడి యోగమునే రథము అని చెప్పునటుల క్రిందను పైనను గల అవయవ సమూహమును దేహము అనినటుల, లేదా ఏనుగులు గుర్రములు మొదలగు వాని సంఘటనమును సేన అనునటుల, లేదా అక్షరముల సమూహమును వాక్యము అనినటుల, మేఘ సముదాయమును అభ్రము అన్నటుల, లోక సముదాయమునంతను జగత్తు అన్నటుల, నూనె పత్తి మరియు అగ్నుల సంయోగము సంభవించినప్పుడు దీపము అన్నటుల ఈ 36 తత్వములను ఏకరూపమును పొందింపచేయుటనే సాముదాయిక దృష్టితో క్షేత్రము అందురు.
ఈ మహాభూతములే ఏకరూపమును పొంది పనిచేయుటచే దీని యందు పాపపుణ్యములనడి పంట పండును. అందువలననే మేము కూడా అలంకారిక దృష్టితో క్షేత్రము అందుము. కొందరు దీనిని దేహము అని కూడా అందురు. ఇక వీటిని విస్తరించనక్కర్లేదు. నిజము చెప్పవలెననినా దీనికి అనంత నామములు కలవు. కానీ పరబ్రహ్మ నుంచి స్థావర జంగమ జగత్సీమ వరకును జనన మరణములనందుచున్న ప్రతి పదార్థమును క్షేత్రమే. కానీ వాటి యందలి దేవ మానవ నాగాది యోని భేదములు గాని భిన్న భిన్న వస్తువర్గములు గాని అవన్నీయు సత్వరజస్తమోగుణములు మరియు కర్మల యొక్క సంయోగము వలన జన్మించుచున్నవి. ఓ అర్జున, ఈ గుణ వ్యవస్థను గురించి నీకు ముందు ముందు తెలిపెదను. నీకిప్పుడు జ్ఞానస్వరూపమును విపులీకరించి చెప్పెదను. క్షేత్రము మరియు దాని వికారముల సంపూర్ణ స్వరూపమును నీకు చెప్పియుంటిని. మరియు నీకిక నిర్మలము మరియు శ్రేష్టమగు జ్ఞానమేదో చెప్పెదను, వినుము. ఏ జ్ఞానప్రాప్తి కొరకై యోగులు స్వర్గమనడి డొంక తిరుగుడు మార్గమును దాటి ఆకాశమును కూడా కబళించి వైతురో, బుద్ధిసిద్ధుల మోహమును పడక యోగ సాధన వంటి దుర్ఘట విషయమును కూడా సహింతురో, తపములనడి కఠిన పర్వతమును దాటుదురో, కోట్ల కొలది యజ్ఞయాగములను త్యాగమునర్తురో, మరియు కర్మకాండనంతయు తారుమారు చేతురో, లేదా మిక్కుటమగు ఆవేశముతో భజన మార్గమును దుముకుదురో, ఒక్కొక్కడు సుషుమ్నా సొరంగము లోపలి వరకు ప్రవేశింతురో, మరియు ఈ రీతిని ఏ జ్ఞానప్రాప్తి కొరకై మునుల యొక్క ఆశాపూరితమగు ఇచ్ఛ వేదవృక్షము యొక్క ఆకుపైన భ్రమణమనర్చుచుండును. మరియు ఓ అర్జున, ఏ జ్ఞానము కొరకై ఏనాటికైనా గురువు అనుగ్రహించుననిడి ఆశతో వందల కొలది జన్మములు గురుసేవలో గడుపబడును, ఏ జ్ఞానము జీవుని శివునితో ఏకమనర్చి చూపును, ఏ జ్ఞానము ఇంద్రియ ద్వారములను మూసివేయును, ప్రవృత్తి యొక్క పాదములను విరిచివేయును, మరియు మనోదుఃఖములను పారద్రోలును, దేని వలన ద్వైతమనడి అకాలము పోయి సమభావనయనడి ఐక్యముతో కూడిన సుకాలము సంభవించును, ఏ జ్ఞానము మదము యొక్క ఆధారమునే నాశమనర్చును, ప్రబలమగు మోహమును భక్షించును, మరియు నేను అతడు అనడి ద్వైతభావమును ఏ మాత్రము ఉండనివ్వదో, ఏది సంసారమును సమూలముగా పెరకివేయును, సంకల్పపు మురికిని కడిగివైచి శుభ్రపరచును, మరియు జ్ఞేయ వస్తువగు పరమాత్మతత్వముతో ఆతనిని కలుపును, దేనిని సాధారణముగా ఆకళింపు చేసుకున్నటకు కూడా చాలా కఠినమో, ఏది ఉదయించుటతోడనే జగత్ సంచాలనమునర్చెడి ప్రాణములు నితాంత నిర్బలతను పొందును, ఏ జ్ఞాన ప్రకాశము వలన బుద్ధి నేత్రములు తెరుపుడుపడును మరియు జీవుడు ఆనందరాశిపై దొర్లసాగును, ఏ జ్ఞానము అత్యంత పవిత్రమైనదో, దేని వలన దోషములతో నిండియున్న మనస్సు నిర్మలమగును, దేని యోగము వలన ఆత్మకు కలిగిన జీవభావమనడి క్షయరోగము పూర్తిగా నివారణయగును,
అట్టి ఆ జ్ఞానమును
నిరూపించుట అసంభవమైనప్పటికీ నేను దానిని నిరూపింతును. ఈ జ్ఞాన నిరూపణను వినిన బుద్ధి వలననే దానిని తెలుసుకొనవలెను. ఏలనన బుద్ధి లేని కనులకు అది ఎచ్చటనూ కనిపించనేరదు. కానీ బుద్ధి ద్వారా ఒక పర్యాయము దానిని తెలుసుకున్నటచే అది తన శక్తిని ఈ శరీరంపై ప్రసరింపచేయును. అప్పుడది ఇంద్రియక్రియల రూపమున నేత్రములకు కూడా కనిపించసాగును. చెట్లు చిగుర్చి కళకళలాడుచూ ఉండుటను బట్టి వసంతాగమనము తెలియ రీతిని ఇంద్రియముల స్థితిని చూచి జ్ఞానమును కూడా ఊహించనగును. చెట్టు మొదలకు భూగర్భమునందు నీరు లభించును మరియు ఆ నీరు కొమ్మలందులి ఆకులందు కూడా తన కాంతిని చూపును. భూమి యందుండెడి మృదుత్వము సుందరమగు మొక్కలను చూచినప్పుడు కూడా బోధపడగలదు. కులీనుల మహత్వము వారి ఆచరణలందే తెలియనగును. ఇతరుని సత్కరించవలనని చూపుటలో గల ఆతురతయే అతనికి వచ్చిన వాని ఎడగల స్నేహమును వెల్లడించును. లేదా శాంతముతో కూడిన భవ్యాకృతి వలననే ఆ మానవుడు పుణ్యశీలుడని తెలియను. లేదా కర్పూర కదళిలో కర్పూరము నిండియున్నదని దాని సుగంధము వలననే బోధపడును. అద్దాల లాంతరలో పెట్టబడిన దీపప్రకాశము నలువైపులా వ్యాపించును. ఇదే రీతిని మానవుని హృదయమున జ్ఞానము ప్రవేశించినప్పుడు దాని చిహ్నములు పెక్కులు బయటకు ప్రకటము అగును. నీకు నేను ఆ లక్షణములను చెప్పెదను, సావధానుడవై వినుము.